హాయ్ ఫ్రెండ్స్, చాలా ఈజీగా గోళీల గేమ్ ఎలా ఆడాలో ఈ వీడియోలో చూసి నేర్చుకుందామా? స్టెప్పుల వారుగా నేర్చుకుందాము, త్వరగా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ నేర్చుకుందాం. ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఫస్ట్ స్టెప్ అయిపోయినాక 5 గోళీలు ఖాళీ అయిపోయినాయి, ఒక గోళీ చివరి మిగిలింది. ఇప్పుడు రెండో స్టెప్కి వెళ్దాం. రెండో స్టెప్ అయిపోయింది. రెండో స్టెప్లో కూడా 5 గోళీలు ఖాళీ అయిపోయినాయి. రెండో స్టెప్లో మధ్యలో గోళీ మిగిలింది, చుట్టూతా 5 ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు మూడో స్టెప్కి వెళ్దాం. మూడో స్టెప్ కూడా సేమ్ రెండో స్టెప్ లాగానే ఆడుకోవాలి. మూడో స్టెప్ కూడా అయిపోయింది. సేమ్ అలాగనే 5 గోళీలు మిగిలినాయి. ఇప్పుడు నాలుగో స్టెప్కి వెళ్దాం. ఇలా స్టెప్పుల ప్రకారంగా ఆడుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నాలుగో స్టెప్ కూడా సేమ్ రెండో స్టెప్, మూడో స్టెప్, నాలుగో స్టెప్ మూడు ఒకలాగానే ఉంటాయి. 4 స్టెప్పులు అయిపోయేపాటికి మధ్యలో ఐదో స్టెప్కి గోళీలలో మిగులుతాయి అన్నమాట. చూడండి, 1 2 3 4 5, ఇటు వచ్చేసి 1 2 3 1, ఇటు వచ్చేసి అటు ఒకటి ఇటు ఒకటి, ఇలా మిగులుతాయి. ఇదే మీరు బండ గుర్తు పెట్టుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఐదో స్టెప్ ఆడుకుందాం. ఐదో స్టెప్ అంతా కూడా ఒక్క గోళీతోనే మొత్తం ఆట అంతా ఉంటుంది.
ఆ ఒక్క గోళీనే చుట్టూతో తిరిగి వచ్చేస్తుంది. ఇప్పుడు 5 స్టెప్పులు అయిపోయినాయి. ఆరో స్టెప్ వచ్చేపాటికి ఇలా ఇటు 3 అటు 1, ఇటు 2 ఇటు 1, ఇటు 1 మిగులుతుంది. ఇదే బాగా కన్ఫ్యూజన్ అయిపోతారు. ఇది చాలా జాగ్రత్తగా చూడండి. 2 మిగిలినపు ఫస్ట్ గోళీ తీసుకోవాలి. mindgame అండి ఇది. మైండ్ పెట్టి ఆడితే చాలా ఈజీగా ఉంటుంది. చాలా నిదానంగా అర్థమయ్యేలాగా చెప్పానన్నమాట. చూసి నేర్చుకోండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరి మా ఛానల్ కొత్తగా చూస్తుంటే, అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట బెల్ కొడతా మర్చిపోమాకండి. మా ప్రతి వీడియో మీకు వస్తుంది. మరి మీ అభిప్రాయం కామెంట్ చేయటం మర్చిపోమాకండి. Thank you for watching my video.